జేమ్స్ బాండ్ హాలీవుడ్ సినిమాలు చూసేవారికి పరిచయం అవసరం లేని పేరు. ఈ జేమ్స్ బాండ్ పాత్రకు ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది. అచ్చం అలాంటిదే ఓ పాత్ర రియల్ లైఫ్లో కూడా ఉంది. అది మరెక్కడో కాదు, మన దేశంలోనే. ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఇంతకీ ఆ జేమ్స్ బాండ్ ఎవరో కాదు, ప్రస్తుతం జాతీయ భద్రతా సలహాదారునిగా సేవలందిస్తున్న real game changer Ajit Doval. అంతగా అభిమానిస్తారు మన దేశ ప్రజలు ఆయన్ని. తన ప్రాణాలకు ఎంతో రిస్కున్నా సరే పాక్లో 6 ఏళ్లు రహస్యంగా ఉండి విలువైన సమాచారాన్ని దేశానికి అందించాడు. ఈ వీడియోలో అజిత్ దోవల్ గారి జీవిత ప్రయాణం, అలాగే స్పైగా మన దేశానికి ఎన్ని సేవలు అందించారన్న విషయాలు తెలుసుకుందాం. అజిత్ కుమార్ దోవల్ జనవరి 20, 1945న ఉత్తరాఖండ్లో గర్వాలి కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి మేజర్ జిఎన్ దోవల్ భారత సైన్య అధికారి. అజిత్ దోవల్ తన పాఠశాల విద్యను రాజస్థాన్లోని అజ్మీర్లో ఉన్న King George Royal Indian Military స్కూల్లో పూర్తి చేశారు. 1967లో ఆగ్రా విశ్వవిద్యాలయం నుండి ఆర్థిక శాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీని పొందారు. డిసెంబర్ 2017లో దోవల్కు ఆగ్రా విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. స్పై వరల్డ్లో అజిత్ దోవల్ ఒక లెజెండ్ అని చెప్పాలి. ఆయన జీవితంలో చేసిన బెస్ట్ అండర్ కవర్ ఆపరేషన్ గురించి తెలుసుకుందాం. పాకిస్తాన్ రహస్యంగా అణు ఆయుధాలను అభివృద్ధి చేస్తుందని తెలుసుకున్న ఇండియా ఆ విషయాన్ని నిర్ధారించడానికి అజిత్ దోవల్ను రహస్యంగా పాకిస్తాన్కు పంపింది. ఆ సమయంలో ఆయన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్లో అంటే రాలో పనిచేస్తున్నారు. 1980 సంవత్సరంలో అజిత్ దోవల్ పాకిస్తాన్లో ఫుల్ సెక్యూరిటీ ఉన్న కహూటాలోని న్యూక్లియర్ రీసెర్చ్ సైట్లో అండర్ కవర్ ఆపరేషన్ కోసం దిగారు. అక్కడ ఖాన్ రీసెర్చ్ లేబొరేటరీస్ కార్యకలాపాలను జాగ్రత్తగా పరిశీలించడమే ఆయన లక్ష్యం. ఎవరూ గుర్తించకుండా ఆయన ఒక సాధారణ భిక్షగాడి వేషంలో ఇస్లామాబాద్ వీధుల్లో తిరిగేవాడు. కహూటాలో పనిచేసే శాస్త్రవేత్తలు, సైనికాధికారులు రోజు ఏం చేస్తున్నారని వారి కదలికలను జాగ్రత్తగా గమనించేవాడు. ఈ మిషన్లో ఆయనకు ఒక చిన్న బార్బర్ షాప్లో ముఖ్యమైన ఆధారం లభించింది. ఆ షాప్కు కహూటాలోని శాస్త్రవేత్తలు తరచుగా వస్తుండేవారు. దోవల్ ఇతర భిక్షగాళ్ళ మాదిరిగానే ఆ షాప్ చుట్టుపక్కన తిరిగేవాడు. ఎవరూ పట్టించుకొని ఆ షాప్ ఫ్లోర్పై పడి ఉన్న వెంట్రుకలను సీక్రెట్గా కలెక్ట్ చేసి ఇండియాకు పంపాడు. ఇండియాలో వాటిని పరిశీలించినప్పుడు ఆ వెంట్రుకల్లో యురేనియం రేడియేషన్ ఆనవాలు ఉన్నట్లు గుర్తించారు. దీంతో పాక్ న్యూక్లియర్ రీసెర్చ్ నిజమేనని తేలింది. దీంతో ఇండియా తన జాతీయ భద్రతా వ్యూహాన్ని మార్చుకుంది. అజిత్ దోవల్ చేసిన ఈ పని వల్ల పాకిస్తాన్ అణు పరీక్షలను దాదాపు 15 సంవత్సరాలు ఆలస్యమయ్యేలా చేశాయి. ఈ సాహసోపేతమైన మిషన్ గురించి Ajit Doval on a mission అనే పుస్తకంలో డి దేవదత్ వివరించారు. 6 సంవత్సరాల పాటు దోవల్ పాకిస్తాన్లోనే స్పై చేశారు. ప్రతి క్షణం ప్రాణాపాయాన్ని ఎదుర్కొన్నారు. ఈ సంఘటన ఆయన ధైర్యం, పట్టుదల, అసాధారణ గూఢచార నైపుణ్యానికి నిదర్శనంగా నిలుస్తుంది.
అంతేకాకుండా డ్రాగన్ దేశ సరిహద్దుల్లో ఉన్న సిక్కిం రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనమయ్యేలా చేశాడు. సిక్కిం రాష్ట్రంలో మంగోలియన్ సంస్కృతి కనిపిస్తూ ఉంటుంది. 1970 కాలంలో సిక్కిం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంది. అక్కడ మహారాణిగా హోప్ కుక్ అనే మహిళ ఉండేవారు. ఆమె అమెరికన్ మూలాలు ఉన్న మహిళ. ఆమెకు సిఐఏతో సంబంధాలు ఉండేవి. ఆ కాలంలో భారత్ అమెరికా మధ్య అంతగా సంబంధాలు ఉండేవి కావు. దీంతో సిక్కింపై అమెరికా పెత్తనం పెరిగిపోయింది. ఇది భారత ప్రభుత్వంలో ఆందోళన కలిగించింది. సిక్కిం రాష్ట్రం 1642 నుంచి చోగ్యాల్ వంశం ఆధీనంలో ఉండేది. 1947 భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత సిక్కిం అనేది రక్షిత రాష్ట్రంగా మారిపోయింది. రక్షణ వ్యవహారాలు భారత ప్రభుత్వం ఆధీనంలో ఉంటే అంతర్గత పరిపాలన మాత్రం అక్కడ రాజవంశం చేతిలో ఉండేది. 1965లో పాల్డెన్ తొండావ్ నామ్యల్ రాజుగా వచ్చిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఆయన మన దేశంలో చదువుకున్నప్పటికీ 1960లో అమెరికన్ మహిళ హోప్ కుక్ని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత సిక్కిం రాష్ట్రంలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. హోప్ కుక్ విదేశీ పత్రికల ప్రతినిధులతో ఎప్పటికప్పుడు మమేకమవుతూ ఉండేది. అంతేకాదు, సిక్కిం రాష్ట్రం భారతదేశ ప్రభుత్వంతో పోరాడుతుంది అన్నట్లుగా వ్యాఖ్యలు చేసేది. తన భర్తను కూడా భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడాలని, సిక్కిం ప్రాంతాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించేలా చూడాలని ప్రోత్సహించేది. అయితే ఆమె సాగిస్తున్న వ్యవహారాలను నిఘా వర్గాలు ఎప్పటికప్పుడు అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిస్తూ ఉండేవి. ఇక 1971లో పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్నప్పుడు కుక్ అమెరికాకు, పాక్కు బహిరంగంగా మద్దతు ప్రకటించింది. ఇది మన దేశ పరిపాలకులకు అతిపెద్ద భద్రతా సమస్యగా మారిపోయింది. అదే సమయంలో అజిత్ దోవల్ను ఇంటెలిజెన్స్ బ్యూరో గూఢచారిగా నియమించింది. దీంతో అక్కడి ప్రజల్లో కలిసిపోయారు. రాజకీయ నాయకులతో నిత్యం మాట్లాడుతూ ఉండేవారు. ప్రజల్లో ఉన్న భావోద్వేగాలను ఎప్పటికప్పుడు అంచనా వేసేవాడు. ఆయన పంపించిన నివేదిక ప్రకారం సిక్కిం రాష్ట్రంలో నేపాలీ వంశస్థులు కుక్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని తేలింది. ఇది అప్పటి పాలకులకు స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. భారత ప్రభుత్వ ప్రోత్సాహంతో 1973లో సిక్కిం ప్రజలు ఉద్యమం మొదలుపెట్టారు. తీవ్ర ఒత్తిడికి గురైన కుక్ చివరికి అమెరికా పారిపోయింది. 1975లో సిక్కిం రాజవంశాన్ని రద్దు చేస్తూ భారతదేశంలో విలీనం అవ్వాలని అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఆ తర్వాత ప్రజాభిప్రాయాన్ని సేకరించారు. 97% మంది ప్రజలు భారత్లో కలవటానికి మద్దతు ప్రకటించారు. తద్వారా భారతదేశంలో 22వ రాష్ట్రంగా సిక్కిం ఆవిర్భవించింది. సిక్కిం రాష్ట్రాన్ని భారతదేశంలో కలవటానికి అజిత్ కీలక పాత్ర పోషించాడు. ప్రజల భావోద్వేగాలను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ నిశ్శబ్దంగా సిక్కిం రాష్ట్రం భారత్లో విలీనం చేశారు. అంతేకాదు, స్పై క్వీన్ దుశ్చర్యను ఎండగట్టాడు. ఈ మిషన్ ఆయన గూఢచారి జీవితంలో ఒక అద్భుత ఘట్టంగా నిలిచిపోయింది. అంతేకాదు, 1968లో అజిత్ దోవల్ ఇండియన్ పోలీస్ సర్వీస్లో చేరి పంజాబ్, మిజోరంలో తిరుగుబాటు వ్యతిరేక కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొన్నారు.
అప్పుడే ఆయనకు ఇండియన్ జేమ్స్ బాండ్ అనే బిరుదు లభించింది. 1972 జనవరి 2 నుంచి 9 వరకు దోవల్ తలసేరిలో పనిచేశారు. మరియు ఆ ప్రాంతంలో శాంతి భద్రతలను పునరుద్ధరించడానికి అప్పటి హోంమంత్రి కె. కరుణాకరన్ అతన్ని నియమించారు. డిసెంబర్ 28, 1971న తలసేరిలో అల్లర్లు చెలరేగాయి. అక్కడ ముస్లింలను మరియు మసీదులను ఆర్ఎస్ఎస్ లక్ష్యంగా చేసుకున్నట్లు ఆరోపణలు వచ్చాయి. 1999లో కాందహార్లోని IC 814 నుండి ప్రయాణికుల విడుదలపై చర్చలు జరిపిన ముగ్గురు సంధానకర్తలలో అజిత్ దోవల్ ఒకరు. 1971 నుండి 99 వరకు ఇండియన్ ఎయిర్లైన్స్ విమానాల 15 హైజాక్కులను ముగించటంలో ఆయన పాత్ర చాలా ఉంది. అజిత్ దోవల్ దశాబ్దానికి పైగా ఇంటెలిజెన్స్ బ్యూరో కార్యకలాపాల విభాగానికి నాయకత్వం వహించారు. ఆయన మల్టీ ఏజెన్సీ సర్కిల్ మరియు జాయింట్ టాస్క్ ఫోర్స్ ఆన్ ఇంటెలిజెన్స్లకు వ్యవస్థాపక చైర్మన్గా కూడా ఉన్నారు. మిజో నేషనల్ ఫ్రంట్ తిరుగుబాటు సమయంలో లాల్డెండాకు చెందిన ఏడుగురు కమాండర్లలో ఆరుగురిని అజిత్ దోవల్ గెలుచుకున్నారు. దోవల్ బర్మాలోని అరాకాన్లో మరియు చైనా భూభాగంలో చాలా సంవత్సరాలు అండర్ గ్రౌండ్లో ఉన్నారు. అక్కడి నుండి సిక్కింకు వెళ్లి రాష్ట్రాన్ని కాపాడారు. రొమేనియన్ దౌత్యవేత్త అయిన లివియు రాడును కూడా రక్షించాడు. 1988లో ఆపరేషన్ బ్లాక్ థండర్ ముందు కీలక సమాచారాన్ని సేకరించడానికి దోవల్ అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం లోపల ఉన్నారు. జనవరి 2005లో ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్కి పదవీ విరమణ చేశారు. డిసెంబర్ 2009లో వివేకానంద ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వ్యవస్థాపక డైరెక్టర్ అయ్యారు. పదవి విరమణ తర్వాత దోవల్ మే 30, 2014న భారతదేశ ఐదవ జాతీయ భద్రతా సలహాదారునిగా నియమితులయ్యారు. జులై 2014లో ఇరాక్లోని తిక్రిత్లో ఒక హాస్పిటల్లో చిక్కుకున్న 46 మంది భారతీయ నర్సులను సురక్షితంగా రక్షించారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, దేశానికి సంబంధించిన ఎన్నో సేవలను ప్రాణాలకు రిస్క్ ఉంటుందని తెలిసినా కానీ ఆయన ముందుకు సాగారు. ఈయన కథ అసలైన గేమ్ చేంజర్ అంటే. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.